చేతికి మరియు కాళ్ళకి నల్ల దారాలు, రంగురంగుల దారాలు కట్టుకుంటే ఏమి జరుగుతుంది? చాలామంది కాళ్ళకి నల్ల దారాలు కట్టుకుంటే మంచి జరుగుతుందని చెబుతూ ఉంటారు. అలాగే ఎవరి దిష్టి కూడా మనకు తగలదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజము? కాలికి నల్ల దారాలను కట్టుకోవచ్చా? ఒకవేళ నల్ల దారాలను కాలికి కట్టుకోవడం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి? పురుషులు ఏ రోజున కాలికి నల్ల దారాలను కట్టుకోవాలి? స్త్రీలు ఏ రోజున కాలికి నల్ల దారాలను ధరించాలి? అదేవిధంగా గుడిలో ఉండే రంగురంగుల దారాలను చేతికి కట్టుకోవడం వలన ఏమి జరుగుతుంది? నల్ల దారాల గురించి మరియు రంగురంగుల దారాల గురించి జ్యోతిష శాస్త్ర నిపుణులు ఏమి చెబుతున్నారు? వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు తప్పకుండా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఎవరి దిష్టి మనపై పడకుండా ఉండాలి అంటే తప్పకుండా బయటకు వెళ్ళేటప్పుడు నల్ల దిష్టి చుక్క మరియు నల్లటి దారము కట్టుకోవాలని పూర్వకాలం నుండి మన పెద్దలు చెబుతున్నారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం కాలికి నల్లదారం కట్టుకోవాలని పండితులు చెబుతున్నారు. కాలికి నల్ల దారాన్ని కట్టుకోవడం వలన చెడు దృష్టి నుండే కాకుండా ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడవచ్చు, అప్పుల బాధల నుండి బయటపడవచ్చు అని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. స్త్రీలు శనివారం రోజున కాలికి నల్ల దారాన్ని ధరిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. పురుషులు మంగళవారం రోజున కాలికి నల్ల దారాన్ని ధరిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. స్త్రీలు నల్ల దారాన్ని ఎడమ కాలికి కట్టుకోవాలి. పురుషులు నల్ల దారాన్ని కుడి కాలికి కట్టుకోవాలి. అయితే నల్లదారం కట్టుకునేటప్పుడు తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. నల్లదారం తీసుకుని దానికి ముందుగా 9 ముడులు వేయాలి. ఇలా ముడులు వేసిన తర్వాత తప్పకుండా నల్ల దారానికి సాంబ్రాణి ధూపం వెయ్యాలి. ఇలా ధూపం వెయ్యడం వలన ఆ నల్ల దారానికి శక్తి అనేది వస్తుంది.
తరువాత దీనిని పూజా మందిరంలో ఉంచి నమస్కారం చేసుకుని తరువాత నల్ల దారం తీసుకుని కాలికి కట్టుకోవాలి. ఇలా ముడులు వేసిన నల్ల దారాన్ని కాలికి కట్టుకోవడం వలన ఎవరి దిష్టి మీపై పడినా కూడా ఆ చెడు దిష్టి అనేది మీకు తగలదు. అంతేకాకుండా ఇలా నల్ల దారాన్ని ధరించడం వలన శరీరంలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా తొలగిపోతుంది. అయితే నల్ల దారానికి ఉండే శక్తి అనేది ప్రతిరోజు తగ్గుతూ వస్తుంది. ఇలా నల్ల దారం యొక్క శక్తి తగ్గకుండా ఉండాలి అంటే ప్రతినిత్యం గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అదేవిధంగా వారానికి ఒకసారి తప్పకుండా నల్ల దారానికి సాంబ్రాణి ధూపం వెయ్యాలి. ఇలా వెయ్యడం వలన నల్లదారం ఆకర్షించిన నెగిటివ్ శక్తి అనేది పోతుంది. మళ్ళీ నల్ల దారానికి పాజిటివ్ శక్తి అనేది వస్తుంది. నల్ల దారాన్ని తప్పకుండా శనివారం మరియు మంగళవారం రోజున మాత్రమే కాలికి ధరించాలి. అదేవిధంగా కాలికి ఎటువంటి ఇతర రంగుల దారాలను కట్టకూడదు. దిష్టిని తొలగించడంలో పౌర్ణమి మరియు అమావాస్యలు చాలా మంచివని చెబుతూ ఉంటారు. కనుక పౌర్ణమి మరియు అమావాస్య రోజున కూడా కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. నల్ల దారానికి ఉండే శక్తి అటువంటిది. అందుకే పుట్టిన పిల్లలకు వారు పుట్టిన తరువాత కాళ్ళకి, చేతులకి మరియు నడుముకి నల్ల దారాన్ని లేదా పూసలు ఉన్న నల్ల దారాన్ని కడుతూ ఉంటారు. అదేవిధంగా నల్లటి దిష్టి చుక్కలను పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వలన చిన్నపిల్లలపై ఎటువంటి దిష్టి ప్రభావం పడకుండా ఉంటుందని. ఇలా కట్టిన నల్ల దారాలను నెలకు ఒకసారి మారుస్తూ ఉంటారు. ఎందుకంటే నల్ల దారాలకు ఉండే శక్తి అనేది తగ్గుతూ వస్తుంది. కనుక నెలకొకసారి మళ్ళీ నల్ల దారాన్ని తీసి కొత్త దారాన్ని ధరించాలి. మగవారు తప్పకుండా నడుముకి నల్ల దారాన్ని కట్టుకోవాలి. ఇక చాలామంది తమ చేతులకు రంగురంగు దారాలను కడుతూ ఉంటారు. ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రసాదంగా గుడిలో దారాలను ఇస్తూ ఉంటారు.
అదేవిధంగా పుణ్యక్షేత్రం బయట దారాలను అమ్ముతూ ఉంటారు. ఎప్పుడూ కూడా దారాలను ఇంటికి తీసుకువచ్చిన తరువాత తప్పకుండా వాటిని పూజా మందిరంలో ఉంచి ధూపం వేసిన తర్వాత కట్టుకుంటే ఫలితం ఉంటుంది. ఇలా గుడిలో అమ్మే దారాలను మౌలి దారాలు అని పిలుస్తారు. ఇలా చేతులకు మౌలి దారాలను కంకణంగా కట్టడం వలన అతడు మృత్యుంజయుడు అవుతాడని, ఎటువంటి చెడు శక్తులు దరికి చేరవు అని. అదేవిధముగా ప్రతినిత్యం పుణ్యక్షేత్రాలలో ఉండే పాజిటివ్ ఎనర్జీ వలన ఈ దారాలలోకి ఆ పాజిటివ్ ఎనర్జీ చేరుతుందని, వాటిని కట్టుకోవడం వలన చెడు కలలు కూడా రావని చెబుతున్నారు. ఎవరికైనా శనిదోషం ఉంటే కనుక వారు తప్పకుండా కాలికి నల్ల దారాన్ని ధరించడం వలన శని ప్రభావం నుండి కొంతవరకు ఉపశమనం పొందవచ్చు. నల్ల దారాన్ని కట్టుకునేటప్పుడు ప్రతి ఒక్కరూ శని మంత్రాన్ని జపిస్తే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది. చాలామంది రాహుకేతు దోషాల ద్వారా బాధపడుతూ ఉంటారు. వారు పెట్టే బాధలు అంతా ఇంతా కావు. రాహుకేతు దోషాల నుండి చాలామంది బయటపడాలని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారు నల్ల దారాలను కాలికి కట్టుకోవడం వలన రాహుకేతు దోషాల నుండి బయటపడవచ్చు అని పండితులు చెబుతున్నారు. ఎరుపు రంగు, నారింజ రంగు, ఆకుపచ్చ రంగు ఇలా రంగురంగుల దారాలను చేతికి కంకణంలా కట్టుకోవడం వలన భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. అయితే ఇలా రంగు దారాలలో చేతికి కట్టుకునేటప్పుడు చాలామంది దేవుడి బొమ్మలు ఉన్న రంగు దారాలను చేతికి కట్టుకుంటూ ఉంటారు. దేవుడు బొమ్మలు ఉన్న రంగురంగుల దారాలను చేతికి కట్టుకోకూడదు. అందులోనూ స్త్రీలు అస్సలు కట్టుకోకూడదు. స్త్రీలు బహిష్టు ఉంటారు కాబట్టి ఇలా బహిష్టు సమయంలో చేతికి దేవుడు బొమ్మలు ఉన్న తాడు ఉంటే కనుక దోషం తగులుతుంది. అదేవిధంగా చాలామంది మాంసాహారం భుజిస్తూ ఉంటారు. ఇలా చేతులకు దేవుడి బొమ్మలు ఉన్న దారాలను కట్టుకుని మాంసాహారం తినకూడదు. దేవుడి బొమ్మలు ఉన్న దారాలు కాకుండా మామూలు రంగురంగుల దారాలు కూడా పుణ్యక్షేత్రాలలో ఉంటాయి. ఓం నమః శివాయ.